నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, Vedic palmistry trainer, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy Bharat, rich Bharat. ఎలా ఉన్నారు సూపర్ కోట రమాదేవి గారు? ఎలా ఉంటాయి? బాగా నవ్వుతున్నాం మేము. పెళ్ళి పెళ్ళే మజా, పెళ్ళి అంటే నూరేళ్ళ పంట, మంట కావద్దు.
చాలా బాగున్నారు. పంట మంట కావద్దు, మీరు ఉన్నారుగా మంట అయినా ఒకవేళ పంట చేయడానికి బెస్ట్ మ్యారేజ్ తో.
అయ్యో పంట వంట సరిగా రాకపోతే మనకి ఇబ్బంది జరుగుతుంది అంతే. ఓకేనా? రైట్, చెప్పండి అమ్మా.
బాబా, ఇరవై మూడు తేదీన ఎవరికైనా పెళ్ళి అయితే వాళ్ళ మ్యారీడ్ లైఫ్ ఎలా ఉంటుంది?
ఎలా ఉంటుందంటే బాగా బ్లాక్ బస్టర్ బ్లాక్ బస్టర్ అనుకుంటారు, కానీ ఒక్కడేసారి తీసుకొని కుప్పకూలుతుంది, జీరో అయిపోతారు.
అయ్యో,
బాగా ఓ హైఫై ఇట్లా హైఫై వెళ్ళిపోతారు మొత్తం. ఏ తోపు బాబు, ఏ ఎవరు రాడే మాట్లాడేది, ఏ కుజ ఇట్లా అంటారు అనమాట. తర్వాత తుస్సని గాలి తీసేస్తారు. ఎట్లుంటుంది? బాగుందా?
బాగోదు.
అట్లా ఉంటుంది అన్నమాట.
ఎప్పుడు బ్యాలెన్సింగ్ గా ఉండాలి.
ఏం లేదు, బ్యాలెన్స్ ఉన్నారు. అట్లా ఓ బాగా డౌన్ అయిపోయి కింద పడిపోతారు. మనం ఎవరినో కాదు, ఇప్పుడు మనం ఎగ్జాంపుల్తో సహా చూసుకుంటే ఎవరిని విమర్శించారు. ఇది నేను ఆరు సంవత్సరాల క్రితమే చెప్పాను, కానీ ఎవరు పట్టించుకోలే. అప్పుడు నేను నేమ్ ఫేమ్ హైప్ వేయడం కాదు కదా. రెండు వేల పద్దెనిమిదికి ఎలక్షన్ తర్వాత అంతకుముందు కూడా చెప్పా, రెండు వేల ఎలక్షన్ రెండు వేల పద్దెనిమిదికి ముందు చెప్పాను నేను, సార్ తెలంగాణ పితామహుడు కేసీఆర్ సార్ మీ మ్యారేజ్ డేట్ బాగలేదంటే, ఎందుకు బాగాలేదు, నాలుగు వేల కోట్లు సంపాదించుకున్నా అని అంటున్నారు వీళ్ళంతా. మ్యారేజ్ డేట్ బాగాలేదని ఫస్ట్ చెప్పిన. మ్యారేజ్ డేట్ బాగాలేని ఎన్నిసార్లు ఎమ్మెల్యే అయిండు, రెండు సార్లు సీఎం అయిండు, రేపు పిఎం కాబోతున్నా నేను అన్నాడు.
సీఎం
అవునా కదా? సో పరిస్థితి మీకు తెలుసు కదా తెలంగాణ ఎలక్షన్లో ఏం జరిగిందో.
అవును,
సో ఇట్లా అంటే ఒక వ్యక్తిగతంగా ఎవరిని విమర్శించే కాదు, వాళ్ళ ఇంట్లో కవితక్క మ్యారేజ్ డేట్ బాగలేదు, కేటీఆర్ గారి మ్యారేజ్ డేట్ బాగలేదు, కేసీఆర్ సార్ కూడా మ్యారేజ్ డేట్ బాగలేదు. మరి మేము ఇంత డెవలప్ అయ్యాం కదంటే ఎట్లా డెవలప్ అయ్యారు? తెలంగాణ సెంటిమెంట్ వల్ల డెవలప్ అయ్యారు. తెలంగాణ సెంటిమెంట్ అప్పుడున్న ప్రభావం వల్ల మీకు డెవలప్ అయ్యారు తప్ప ఈ మ్యారేజ్ డేట్లు బాగలేనప్పుడు ఎవరు కూడా అంత అద్భుతంగా కారు.
డెవలప్ కారా?
ఒకవేళ అయినా కానీ ఇప్పుడు చూస్తున్నారు కదా పరిస్థితి అట్లుంటుంది. చూడండి ఒకసారి మీరు. సో ఇరవై మూడు అంటే ఐదు, ఐదు అంటే ఇరవై మూడు నెంబర్లో పుట్టడం మంచిది, వెహికల్ తీసుకోవడం మంచిది, అవన్నీ మంచి పని. కానీ మ్యారేజ్కి పని పనికిరాదు. దీన్ని ఫైవ్ బై వన్, వన్ అంటే మంచిదే, ఎప్పుడైనా మంచిదే అంటాను.
మంచిది.
ఫైవ్ అండ్ టూ ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్, మళ్ళీ ఫైవ్ దాని దాని ప్రభావం దాన్ని చూపిస్తుంది.
Okay.
So five and two ఇది కూడా మంచిది కాదు. ఫైవ్ అండ్ త్రీ ఇది బాగా, ఇది చాలా డేంజరు. తర్వాత ఇది చాలా డేంజర్. ఫైవ్ అండ్ ఫైవ్ అమ్మ మామూలు ఉండదు ఇంకా, అసలు రెండు చెంపలు పగిలినట్టే అది. ఓకేనా? ఇది ఫైవ్ అండ్ సెవెన్ ఇది మంచిది కాదు. ఫైవ్ అండ్ ఎయిట్ ఇది కూడా మంచిది కాదు. ఫైవ్ అండ్ నైన్ అండ్ ఆపోజిటే. ఇక్కడ కేసీఆర్ గారి ఏప్రిల్ ఇరవై మూడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జరిగింది. మొత్తం క్యాలిక్యులేట్ చేస్తే ముప్పై నాలుగు వచ్చింది. ఇది కూడా మంచిది. అంటే ఎవరి మ్యారేజ్ డేట్లో అయినా సరే నాలుగు వచ్చినా, ఐదు వచ్చినా, ఏడు వచ్చినా, ఎనిమిది వచ్చినా చాలా డేంజర్ అన్నాను. ఇప్పుడు ఏమేమి వచ్చినాయి? ఐదు ఏడు.
అయితే
సో తెలంగాణ ఎలక్షన్లు అయిపోగానే కేసీఆర్ సార్కి బాత్రూంలో ప్రమాదం జరిగింది అంటున్నారు, కానీ అది బాత్రూమ్ ప్రమాదమా లేకపోతే ఇంట్లో గొడవలా? అది మీరు కామెంట్ చేయండి. బాత్రూంలో జారి పడ్డారు అన్నారు కదా, ఎలక్షన్ అయిపోగానే జారి పడరా? ఇంతకుముందే జారి పడచ్చుగా. కానీ నేను రెండు సంవత్సరాల క్రితమే చెప్పాను, ఆరోగ్యం క్షీణిస్తుంది, హాస్పిటల్ పాలవుతారని. ఈ ఈ మ్యారేజ్ డేట్లు చూసే.
ఓకే.
సో అందుకోసమే ఈ మ్యారేజ్ డేట్లు బాగలేనప్పుడు మీరు బెస్ట్ మ్యారేజ్ ఫర్ ఎన్నో యాగాలు చేశారు వాళ్ళు, ఎన్నో యాగాలు చేశారు, ఎన్నో యోగాలు చేశారు అన్నట్టు మరి రాజశ్యామల యాజ్ఞం చేశారు, అన్నీ చేశారు. కానీ ఎందుకు గెలవలేరు? ఇది కారణాలు ఉంటాయి. ఎప్పటికైనా దాని ఫలితాలు అంతకుముందు గెలిచింది కదంటే వాళ్ళ యొక్క ఆ యొక్క డేట్ ఆఫ్ బర్త్కు తగ్గట్టు ఆ పేరులోని బలం అవన్నీ జరిగినాయి అప్పటిదాకా. మరి దాని పవర్ దానిదేగా, దీని పవర్ దీనిదేగా, దీని టైం వచ్చింది, దీన్ని యాక్టివేషన్ అయిపోతుంది అట్లా. అందుకోసం మ్యారేజ్ డేట్లు మంచిగా లేనప్పుడు బెస్ట్ మ్యారేజ్ ఫర్ ఎక్సలెంట్ లైఫ్కు వెళ్ళమని చెప్తాను. ఇప్పుడు తెలంగాణలో మనకు బీఆర్ఎస్ పార్టీ నుంచి కానీ, బీజేపీ నుంచి కానీ, కాంగ్రెస్లో కానీ ఎవరైనా ఓడిపోయిన వాళ్ళు మన దగ్గరికి వస్తున్నారు, వాళ్ళు సలహా తీసుకొని ముందుకు వెళ్తున్నారు. అలానే ఆంధ్రప్రదేశ్లో పార్టీలు ఎవరైతే ఓడిపోయిన ఉంటారో, అది ప్రతిపక్షం కావచ్చు, స్వపక్షం కావచ్చు, ఓడిపోయిన వాళ్ళు ఉంటారు కదా, ఓడిపోయిన ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళందరూ కూడా ఈ best marriage for excellent life చూసుకుంటే మంచి రిజల్ట్స్ వస్తాయి రేపు రెండు వేల ఇరవై తొమ్మిదికి మీకు రాబోయే రాజ్యం ఎలా అని అనుకుంటారు కదా వీళ్ళు ఎప్పటికీ.
ఓకే.
కానీ మ్యారేజ్ డేట్ చూసుకోవద్దా మీరు? మ్యారేజ్ డేట్ చాలా కీలకమైంది. ఎందుకంటే మోడీ గారిది, మన గౌరవ ప్రధానమంత్రి గారిది మ్యారేజ్ డేటు పదో తారీఖు, ఇది గమనించండి, అర్థమైందా? అట్లా వాళ్ళ మ్యారేజ్ డేట్లు ఉన్నాయి కాబట్టి మూడు సార్లు సీఎం అయింది, మూడు సార్లు పీఎం అయింది. చరిత్ర ఎక్కడ ఉందా గట్ల మూడు సార్లు సీఎం, మూడు సార్లు పీఎం? అట్లా మ్యారేజ్ డేట్లు బాగుంటే బాగా జరుగుతుంది. అందుకోసం మీరు కాంటాక్ట్ కాండి ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు. Thank you. Happy Bharat.
బాబా, మనకి numerology క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
సో ప్రతి నెల ఒకటో తారీఖు మనకు ఆన్లైన్లో జూమ్ మీట్లో జరుగుతున్నాయి. అదేవిధంగా మనకు పామిస్ట్రీ అంటే హస్త సాముద్రికం క్లాసు పదో తారీఖు, పంతొమ్మిదో తారీఖు మనీ పవర్ మాస్టర్ క్లాసు, తర్వాత ఉదయం యోగా క్లాసు. ఈ అక్టోబర్ ఆరో తారీఖు సూపర్ కోడ్లో మనకు Vedic vastu three sixty degrees Vedic vastu ఆన్లైన్లో స్టార్ట్ అవుతుంది. ఇక అక్టోబర్ నెలలోనే మనకు మనీ పవర్ నార్మల్ క్లాసులు అంటే మాస్టర్ క్లాసులు వేరు, నార్మల్ క్లాసులు వేరు, అవి కూడా స్టార్ట్ అయితే డేటు త్వరలోనే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను అనమాట.
ఓకే.
సో ఇదండి ఈ క్లాసుల గురించి. ఇక ఆఫీస్ టైం అయితే ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకే. మనకి ఈ ఆఫీస్ ఎక్కడుందంటే ఇంతకుముందు సంతోష్ నగర్లో ఉండే, ఇక్కడ పక్కనే ఉన్న చంపాపేటలో ఉంది. ఇది వినయ్ నగర్ కాలనీ, ఇది సొంత అపార్ట్మెంట్ మన బిల్డింగ్లో ఉందన్నమాట, మనకు ఓన్ ఆఫీస్ ఇది. సో ఇది మన వివరాలన్నీ కూడా ఇంకా తెలుసుకోవాలనుకుంటే మీకు ఫోన్ నెంబర్ ఇచ్చాను. ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకే, ఓకేనా? ఇక అక్టోబర్ నెలలో బెస్ట్ మ్యారేజ్ జరుగుతున్నాయి. అది ప్రైజెస్ ఏం తక్కువ ఉండవు, ఫిక్స్డ్ ప్రైజ్ ఉన్నాయి అన్నీ కూడా. సో ఈ సంవత్సరం చేసుకుంటారా లేక నెక్స్ట్ ఇయర్ సెప్టెంబర్లో చేసుకుంటారా మీరే డిసైడ్ చేసుకోండి అది, ఓకేనా? Thank you. Happy Bharat.